మధ్యప్రదేశ్లోని ఓ కేసు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. అరవై ఏళ్ల mamta pathak అనే కెమిస్ట్రీ ప్రొఫెసర్ తన కేసును తానే వాదించుకుంటున్నారు. ఈమె రిటైర్ అయ్యారు, కానీ గెస్ట్ ఫ్యాకల్టీగా ప్రముఖ యూనివర్సిటీలో ఇంకా పనిచేస్తున్నారు. అయితే మధ్యప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు justice vivek agarwal, జస్టిస్ దేవనారాయణ మిశ్రాలు ఆమె కేసును విచారిస్తున్నారు. ఆ సమయంలోనే న్యాయమూర్తి మమతకు ఆమె కేసు విషయం చెప్పారు. మీరు మీ భర్త నీరజ్కు కరెంట్ షాక్ పెట్టి చంపారనేది మీ మీద ఉన్న అభియోగం. పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా కరెంట్ షాక్ పెట్టి చంపారని డాక్టర్లు తేల్చారు. దీనిపై మీరేమంటారని న్యాయమూర్తి ప్రశ్నించారు. అయితే ఆమె తన కెమిస్ట్రీ పాండిత్యం మొత్తాన్ని న్యాయమూర్తి ముందు వెళ్లగక్కారు. సార్, మీ పోస్ట్ మార్టం రిపోర్టే తప్పని ఒకే మాటలో కొట్టేశారు. దీంతో న్యాయమూర్తి షాక్ అయ్యారు. మామూలుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లే తొంభై తొమ్మిది శాతం కేసుల్లో కీలకాధారం, అదే సైంటిఫిక్ ప్రూఫ్ కూడా. కానీ కెమిస్ట్రీని అవపోసన పట్టిన ఈ బామ్మ అసలు పోస్ట్ మార్టం రిపోర్టే తప్పంది. ల్యాబ్లో చనిపోయిన నా భర్త శరీరం మీద కాలిపోయిన గుర్తులున్నాయి. మామూలుగా కరెంట్ షాక్ పెట్టినప్పుడు చర్మం లోతుగా కాలిపోద్దు. అదే మామూలుగా మంటల వల్ల కాలితే లోపలి టిష్యూ కూడా దెబ్బతింటుంది. తర్వాత అది ఓ గాయంగా డిపాజిట్ అవుతుంది. రెండిటి మధ్య జరిగే వైటలైజేషన్ కారణంగా లోతుగా నల్లటి గాయం ఏర్పడుతుందని ప్రొఫెసర్ న్యాయమూర్తికి చెప్పారు. ఇది జరిగినప్పుడు ఓ ప్రత్యేకమైన రసాయన చర్య జరుగుతుంది. దాన్ని ఒక పోస్ట్ మార్టం ల్యాబ్లో గుర్తించేంత టెక్నాలజీ లేదు. శరీరంపై కాలిన గాయాలు ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఏర్పడ్డవా లేక థర్మల్ బర్నా అనేది గుర్తించడం అసాధ్యం. దానికి ప్రత్యేకమైన పరీక్షలు చేయాలని కూడా ఆమె చెప్పారు. అమోనియం అలాగే నైట్రిక్ యాసిడ్ తో చేసే ప్రత్యేకమైన పరీక్షల ద్వారానే అది తెలుస్తుందన్నారు. అది విన్న న్యాయమూర్తి, మీరు కెమిస్ట్రీ ప్రొఫెసర్ కదా అన్నారు. ఆమె అవునని చెప్పారు. ఆ మాటలు విన్నాక ఈ కేసును కూలంకషంగా విచారించిన న్యాయమూర్తులు సైంటిఫిక్ ప్రూఫ్ను మరోసారి తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఎంత అమాయకంగా తన కేసును తానే వాదిస్తున్న ప్రొఫెసర్ మమత ఇంగ్లీష్లో హిందీలో దంచికొట్టింది. చాలా గట్టిగా తన వాదనలను వినిపించింది.
The postmortem room, it is not possible to differentiate between the thermal burn mark and the electric burn mark. Current flow होता है, volatilization of the atom, tissue में trace particles of the metal deposit हो जाते हैं।
పోస్ట్ మార్టం రిపోర్ట్ తప్పు, సరైన ఆధారాలు పరీక్షలు చేయకుండానే రిపోర్ట్ ఇచ్చారని హైకోర్టుకు తెలిపారామె. సరే, అసలు ఈ కేసేంటి, మమత ఏం చేసిందనేది ఓసారి మనం కేసును పరిశీలిద్దాం. మధ్యప్రదేశ్లో చాహత్పూర్లో భర్త నీరజ్ పాథక్తో కలిసి ఉండేది మమత. అతను రిటైర్డ్ డాక్టర్, ఈమెమో రిటైర్డ్ కెమిస్ట్రీ ప్రొఫెసర్. దాదాపుగా ఇద్దరిది ఒకటే వయస్సు. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన తన కొడుకుతో కలిసి ఊరు నుంచి వచ్చిన మమత అదే రోజు పోలీసులకు ఫోన్ చేసింది. నేను వచ్చే సమయానికే నా భర్త చనిపోయి ఉన్నాడని తెలిపింది. పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకున్నాడని బొకాయించింది. అయితే పోలీసులు సాంకేతిక వివరాలను పరిశీలించగా కొన్ని వీడియోలు డాక్టర్ నీరజ్ ఫోన్లో దొరికాయి. తన భార్య తనని చిత్రహింసలు పెడుతోందని, నన్ను చంపేస్తుందని భయంగా ఉందని అన్న వీడియోలు అవి. నేను నా భార్యతో కలిసి ఉండలేనని కొన్ని వీడియోలు తీసి క్లోజ్ ఫ్రెండ్స్కి పంపించాడు.
ఆ వీడియోలు ఆ రోజుల్లో వైరల్గా మారాయి. అయితే పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు పెట్రోల్ పోసుకుని చనిపోతే బోన్స్ వరకు కాలిపోతాయి, కానీ శరీరం మొత్తం కేవలం చర్మం మాత్రమే ఊడిపోయింది. ఇక కరెంటు షాక్ రెండు చేతులకు పెట్టారు, అక్కడ చర్మం కాలిపోయి ఉంది. ఇది కరెంటు షాక్ పెట్టి చేసిన హత్య అని తేల్చారు పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు. అంతేకాదు, అతని శరీరం లోపల మత్తుమందు కలిపినట్లు ఆధారాలు సేకరించారు. స్లీపింగ్ పిల్స్ వేసి చేసిన హత్య అని కూడా తేల్చారు. ఇటు పోలీసులు కీలక ఆధారాలను కూడా సేకరించారు. హత్యకు ముందు ప్రొఫెసర్ మమత తన భర్తకు భోజనంలో మత్తుమందు కల్పించింది. అతను నిద్రలోకి జారుకోగానే రెండు వైర్లను శరీరానికి చుట్టింది. తన కొడుకుకు ఫోన్ చేసి నేను మీ ఇంటికి వస్తున్నానని చెప్పింది. అతను కారుతో సహా వచ్చాడు. తాను బట్టలు సర్దుకుని వస్తున్నాను, కిందనే ఉండమని చెప్పింది. కొడుకు కూడా సరేనన్నాడు. అతను కూడా కనీసం నాన్న ఎలా ఉన్నాడనేది కూడా అడగలేదు. ఎందుకంటే తండ్రికి కొడుకుకి చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయి, ఆస్తి తగాదాలు కూడా ఉన్నాయి. తాను తల్లి వైపే ఉన్నాడు. ఈ కిలాడి ప్రొఫెసర్ సరిగ్గా ఇంటికి తాళం వేసే ముందు భర్తకు కరెంట్ షాక్ పెట్టిన తర్వాత స్విచ్ ఆన్ చేసి బయటకు వచ్చి తాళం వేసేసింది. కిందికొచ్చి కొడుకు కారెక్కి ఊరెళ్ళిపోయింది. లోపల కరెంట్ షాక్తో నిద్రమత్తులోనే డాక్టర్ neeraj pathak చనిపోయాడు. సరిగ్గా రెండు రోజుల తర్వాత తాపీగా వచ్చిన మమత కొడుకును మళ్లీ పైకి రాకుండా కింద నుంచే పంపించేసింది. వచ్చి రాగానే ముందు వైర్లు తీసేసింది. వాటిని స్టోర్ రూమ్ లో పడేసి వచ్చింది. మమత వచ్చేసరికి శరీరం మొత్తం కాలిపోయి ఉంది. దాదాపుగా డీకంపోజ్ స్థితికి వచ్చింది బాడీ. అప్పుడు తాపీగా పోలీసులకు ఫోన్ చేసి నా భర్త ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పింది. పోలీసులు వచ్చి పరిశీలించారు. పెట్రోల్ పోసుకుంటే డబ్బా ఉండాలి, కిరోసిన్ పోసుకున్నా ఉండాలి, లేదంటే ప్రమాదం జరిగినా కూడా కేకలు వేస్తాడని అనుమానించారు. కానీ అక్కడేవీ లేవు. ఆ తర్వాత మంటల్లో బెడ్ మీదే నా భర్త కాలిపోయాడని ఆమె చెప్పింది. పోలీసులు ముందు ఆమె కహానీలు అస్సలు నమ్మలేదు. ఈ హత్య జరిగే సమయానికి నీరజ్కు మమతకు యాభై ఆరేళ్లు. అయితే పోలీసులకు నీరజ్ రికార్డ్ చేసిన వీడియోలను చూపించారు. నువ్వు నీ భర్తను టార్చర్ పెట్టావని చంపేస్తావేమోనని తానే స్వయంగా వీడియోలు చేశాడు. నిజం చెప్పండి, మీరే మీ భర్తను చంపారు కదా అని సైంటిఫిక్ ప్రూఫ్స్ తో విచారణ చేశారు. వాస్తవానికి కొన్ని రోజుల విచారణ తర్వాత పోలీసుల దెబ్బకి మమత ఒప్పేసుకుంది. నేనే చంపానని చెప్పింది. అతనికి ఓ ప్రియురాలు ఉంది, ఆమెకు చాలా ఆస్తులిచ్చాడు, ఆమెతోటే ఎక్కువ సమయం గడుపుతున్నాడు, నేను నిలదీస్తే వేధిస్తున్నాడని చెప్పింది. అందుకే కరెంట్ షాక్ పెట్టి చంపానని ఒప్పుకుంది. అంతేకాదు, మూడేళ్ల ముందు కూడా భర్త మీద గృహహింస కేసు పెట్టింది మమత. ఆ తర్వాత ఆ కేసును ఆమె వెనక్కి తీసుకుంది. చివరకు భర్తను ఎలా చంపేసింది. ఇదే కేసుపై స్థానిక సెషన్స్ కోర్టులో సుదీర్ఘ విచారణ సాగింది. చివరకు భర్త వీడియోలు, కేసులు, అతని స్నేహితులను విచారించిన కోర్టు మమతకు జీవిత ఖైదు విధించింది. ఆమెనే దోషిగా తేల్చింది. దీంతో బాగా డబ్బులుండడంతో ఆమె హైకోర్టులో పిటిషన్ వేసింది. ప్రస్తుతానికి ఆమె బెయిల్పై ఉన్నారు. ఇక లాయర్లకు సైంటిఫిక్ విషయాలు చెప్పడం రాలేదని తన లాయర్ను పక్కన పెట్టేసి తన కేసును తానే వాదించుకుంటోంది మమత. మొదట పోలీసుల ముందు తానే చంపానని ఒప్పుకుంది. కానీ శిక్ష పడ్డాక మాత్రం నేను అలా చెప్పలేదని వాదించింది. కానీ కింది కోర్టు మాత్రం ఆమె నేరం చేశారని నిర్ధారించింది. ఇప్పుడు ఏకంగా హైకోర్టులో కెమిస్ట్రీ పాఠాలను న్యాయమూర్తులకు వినిపించింది.
తాను నిర్దోషాన్ని చెప్పుకునేందుకు థర్మల్ రియాక్షన్, ఎలక్ట్రిక్ రియాక్షన్ అంటూ ఎన్నో చెప్పుకొస్తోంది. ఈ వీడియో క్లిప్ కాస్త వైరల్ గా మారింది. దీంతో న్యాయమూర్తితో ఇంగ్లీష్లో, హిందీలో ఈ వాదనలు వినిపిస్తున్న బామ్మ ఎవరని ఆరా తీయగా ఈ కేసు వివరాలన్నీ బయటపడ్డాయి. సోషల్ మీడియాలో ఈ కేసు గురించి ఇప్పుడు చర్చ జరిగింది. కొంతమంది ఏమో ఆమె రైట్ అంటున్నారు, ఇంకొంతమంది ఏమో ఈ ముసలిదే చంపేసి కోర్టులో కెమిస్ట్రీ పాఠాలు చెబుతుందని సెటైర్లు వేస్తున్నారు. అంతిమంగా మాత్రం చదువు ఎంతో ముఖ్యం, బాగా చదువుకుంటే మనం తప్పు చేయకపోతే ఇలా వాదించుకోవచ్చు, అందుకే అందరూ చదువుకోవాలని ఇంకొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మరి వచ్చే వాయిదాల్లో న్యాయమూర్తులు ఏం తెలుస్తారనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The postmortem room, it is not possible to differentiate between the thermal burn mark and the electric burn mark. Current flow होता है, volatilization of the atom, tissue में trace particles of the metal deposit हो जाते हैं।